అందరికీ నమస్కారం. టైం చెప్పారు, కరెక్ట్గా మాట్లాడే ఇబ్బంది ఏం లేదు. మొన్నటి రోజున కావలి మాజీ శాసనసభ్యులు పది సంవత్సరాలు కావలిని మరి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి మొన్నటి రోజు కావలి వచ్చి కొత్తగా నూతనంగా ఆరంభం ప్రారంభించినటువంటి కొత్త శాసనసభ్యులు ఏర్పాటు చేసినటువంటి ఐకానిక్ ఒక వంద అడుగుల జెండాని సందర్శించి ప్రశంసించడం జరిగింది. ప్రశంసతో మొదలుపెట్టి విమర్శలతో ముగించాడు ఆయన. జాతీయ జెండా ఎందుకు పైన ఉన్నారు కదా ఇక్కడ అంటాడు. పైలాను నువ్వు ఉండిస్తాయంట స్వామి, నువ్వు పైలాను కట్టిన కొద్ది రోజులకే నీ మనుషులను పెట్టి మరి దాన్ని ధ్వంసం చేపిస్తుంది. ఆ రోజు సీసీ కెమెరాలన్నీ ఆపేస్తుంది. ఆ రోజు సాక్షి ఛానల్కి సంబంధించినటువంటి కేసు ఆయన నేతృత్వంలో మొత్తం పైలాన్ని ధ్వంసం చేసిన సంగతి నీ నేతృత్వంలో జరిగే. అక్కడేదో క్లబ్ కట్టాలని ప్రెస్కి సీక్రెట్ గా ఒక నీ ఫోటోలు వేసి ఫ్లెక్స్లు కట్టి పూజలు చేసి టెంకాయలు కొట్టింది నువ్వు కాదా? మరి నువ్వే పడగొట్టి పైలాన్ని మళ్ళీ ఈయన కట్టాలా? పడగొట్టించింది నువ్వు, పైలాను మళ్ళీ కృష్ణారెడ్డి గారు కట్టాలి, ఎమ్మెల్యే గారు కట్టాలని చెప్తా ఉన్నాను. పైలాన్ ఎక్కడ కట్టాలి, ఎప్పుడు కట్టాలనేది మేము నిర్ణయించుకొని ఉన్నాం. పైలాన్ కడతాం. పైలాన్ కట్టిన రోజున మళ్ళీ దాన్ని కూడా సందర్శించుకోవడానికి నువ్వే వచ్చి అబ్బా మంచి ప్లేస్లో కట్టాలని నువ్వే చెప్తావు, దాని గురించి అభ్యంతరమే లేదు. అయితే నువ్వు నిన్న ముఖం నీ ముఖం చూస్తా ఉంటే అంత ఇరిటేషన్లో మ్యూటేషన్ కనిపిస్తా ఉంది నాకు. ఎందుకో ముఖం అంతా చిట్ట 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 ఆడిపోతూ రెండు నెలలు టైం కాలేదు, కావలి ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టి ముప్పై ఒక్క వేల ఓట్లతో నిన్ను ఓడిస్తే ఆడికొచ్చి ఎందుకు నువ్వు అంతలా ఇరిటేట్ అవుతున్నావో నాకైతే అర్థం కాల. ఆ రోడ్డు ఏరేదంటావు, ఈ రోడ్డు ఏరేదంటావు, నీ ఇంటి ముందు రోడ్డుకే దిక్కు లేకపోతే రోడ్ల గురించి పదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్న నువ్వు సిగ్గులేని మాట్లాడి మాట్లాడుతా ఉన్నావు. ఎంతవరకు సబబు? నీకు సిగ్గుంటే కనీసం నీ ఇంటి ముందు రోడ్డు అన్నా వేయించుకొని ఉండేవాడు కదా. మరి ఆ పరిస్థితుల్లో తుమ్మలపేట రోడ్డు వేయలేదు, మూడు రోజులు వేస్తానంటూ మూడు సంవత్సరాలు టైం ఇస్తాను, మూడు నెలలు వేసినా పర్వాలేదు అంటున్నావు. అదే తుమ్మలపేట రోడ్డులో పొల్లంటే నేను, నన్ను ట్రోల్ చేసింది నీ సోషల్ మీడియా, నీ వైసీపీ సోషల్ మీడియా, నీ ఎమ్మెల్యే సోషల్ మీడియా నన్ను పందిలాగా ట్రోల్ చేసి చూపించి, నేను ఒక ప్రజా ప్రయోజనాల కోసం కొన్ని వేల మంది ప్రజలు రహదారి నడిచేదానికోసం, ఆ గతుకుల రోడ్డులో పడుతున్న ఇబ్బందుల కోసం దాని యొక్క ప్రాముఖ్యతను తెలియపరిచేదానికి నేను చేస్తే నీ సోషల్ మీడియా నన్ను పందిలాగా ట్రోల్ చేస్తే సిగ్గుందా నీకు అని అడుగుతా ఉన్నా. ఈ రోజు ఒకటో తారీఖు శంకుస్థాపన చేస్తా ఉన్నారు మా ఎమ్మెల్యే. నువ్వు రా, నీకు దమ్ముంటే వచ్చి చూడు, ఆ కార్యక్రమాన్ని సందర్శించు, మళ్ళీ మా ఎమ్మెల్యే గారిని పొగుడు. ఒకవేళ కంకర బాగలేదు, ఇసుక బాగలేదు, సిమెంట్ బాగలేదు చెప్పు చెప్పు ఇబ్బందిలే. కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా అభివృద్ధి చేసే వాళ్ళని విమర్శించడం చాలా తప్పు. ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, ఈరోజు నూట ఇరవై మూడు ఎకరాలు మరి అన్యాక్రాంతమైంది. గవర్నమెంట్ భూములు, శ్మశానాలు, పోరంబోకులు, కాలువలు, కుంటలు అని చెప్తా ఉన్నాం. అది మేం చెప్పింది కాదు, అది ప్రభుత్వంలో ఇచ్చినటువంటి లెక్క. ఆ లెక్కని మా వాళ్ళు ఇప్పుడు నీకు నీ వాట్సాప్ కూడా పెట్టారు. నేను ఒకటి చెప్తున్నా దీంట్లో, సరే ఈ లేఅవుట్ల కంటే ఇది కమిషన్ పాత్ర అనుకుందాం, లేకపోతే స్లీపింగ్ పాత్ర అనుకుందాం. ఒరిజినల్ లేఅవుట్ ఓనర్ దారులు వచ్చి మా లేఅవుట్లో ఎటువంటి గవర్నమెంట్ భూమి లేదయ్యా, ఛాలెంజ్ తగుమాట వెంకట కృష్ణారెడ్డి గారు రెండో, లేదా తెలుగుదేశం పార్టీ వాళ్ళు రెండని ఏ దమ్మున్న మగవాడైనా వచ్చి ప్రెస్ మీట్ పెట్టమను. కేశవ నాయుడా, లేకపోతే ఆయన మురళీరెడ్డా, లేకపోతే సుకుమార్ రెడ్డా, లేకపోతే ఇంకొక ఆయన ఎవరైనా కానీ, ఆయన ఎవరు కాటా శ్రీనివాసులు రెడ్డా, మరొక రెడ్డా, ఎవరైనా కానీ ఈ లేఅవుట్ వేసినోడు ఎవరైనా ముందుకొచ్చి నా లేఅవుట్లో సెంటు భూమి కూడా అసైన్మెంట్ లేదని ధైర్యం దమ్ము ఎవరికైనా సవాల్, మీకు ఎవరికైనా దమ్ముంటే మీ ఎమ్మెల్యే తరపున కానీ మీ తరపున కానీ వచ్చి మీరు ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టండి. అలాగే కృష్ణారెడ్డి గారు లేఅవుట్లు వేసారు, ఇంకోటి వేసారు, ఇంకోటి వేసారు, ఆయన్ని కూడా అందరినీ తీసుకోవాలి, అన్ని లేఅవుట్లు దాంట్లో కలపాలా అంటున్నారు. అయ్యో చెప్పండి, కృష్ణారెడ్డి గారు నిజంగా లేఅవుట్లు వేసి ఆ లేఅవుట్లో నిజంగా గవర్నమెంట్ భూమి ఉండుంటే దాన్ని చెప్పండి. డెబ్బై డెబ్బై మూడు ఎకరాల్లో కొనుగోలు అమ్మించిన మీడియేటర్ బ్రోకర్ అంటే బ్రోకర్ నువ్వే, దీన్ని అమ్మింది శివకుమార్ రెడ్డి తదితరులు. మరి ఆ డెబ్బై మూడు ఎకరాలు అమ్మింది మీరే, ఇంతవరకు దాంట్లో లేఅవుట్ ఇలా దాంట్లో ఆయన ఏం కడతాడో, ఏ నామ్స్తో చేస్తాడో, లేఅవుట్ వేసిన రోజున గవర్నమెంట్ నామ్స్తోనే చేసే శాసనసభ్యుడు మా శాసనసభ్యుడు కానీ నీలాగా కమిషన్లు కక్కుర్తిపడి ఎవరు ఏ లేఅవుట్ వేసుకుంటానన్న అన్యాక్రాంతంగా దోపిడీ చేసి దౌర్జన్యం చేసి పొలాలు అన్న వాళ్ళని భయపెట్టి వీళ్ళు మాది అంబేద్కర్ నగర్ ఎస్సీ కాలనీ, మా ఎస్సీలు కూడా ఆ ప్రాంతంలోకి వచ్చి ధైర్యంగా దౌర్జన్యం చేసి మొత్తం పొలాలు ఇచ్చేదాకా వాళ్ళకి పోయేదానికి బాటలు లేకుండా మట్టి దోరి చేసి ఇప్పుడు నీ పుణ్యానికి, నీ సుకుమార్ రెడ్డి పుణ్యానికి ఇప్పుడు కూడా రోడ్ సైడ్ పొలం నీలేదని ఆపుకొని ఉంటే ఆ పక్కన పెట్టుకొని ఆ పొలం గుంట కొట్టుకొని అల్లాడుతా ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు తీసిన గుంటలే కాదు నాయన, అధికారులు ఎవరో మా దగ్గరికి కానీ వస్తే మేము చాలా చూపిస్తాం. ఇప్పుడు చివరి వెనక ఏడు అడుగుల కాలువ ఉంది, ఆ కాలువను ఇంకా తీరా. ఆ కాలువని సుకుమార్ రెడ్డి కేశవనాయుడు ఇద్దరు కలిసి సిరసగం పంచుకున్నారు. కాలువని పంచుకొని ఇద్దరు కలిసి రోడ్డుగా పెట్టుకున్నారు. రమ్మను ఏమో దమ్మున్న వాడిని, ఆ సుకుమార్ రెడ్డిని కేశవనాయుడిని రమ్మను, నేను చూపిస్తా. మీకు సిగ్గు లేకుండా అవినీతికి వంతు పాడుతూ మరి నువ్వు అట్లా మాట్లాడుతా ఉన్నావు, మాకు అర్థం కావట్లా. ఇదేదో రిపేర్ చేసాడు అంటాడు, ఏదో ముసునూరు కాడించి ఇదంతా రిపేర్, నువ్వే గడ్డి బీగుతున్నా పదేళ్లలో. ఆ రిపేర్ ఏదో నువ్వు చేపించకూడదా? పదేళ్ళు ఎమ్మెల్యేవి గడ్డి బీగుతున్నావా? నువ్వు చేపీలేక చేసిన మీద పడి ఏడ్చే సంస్కారం నీకెవరిచ్చారు?
అదేమంటే నేను కావలి పెట్టండి, కావలి ఉండి నేను అది చేశాను ఇది చేశాను అని చెప్పి నీ వంద మాదాదులు పెట్టుకొని అక్కడికి వచ్చి నువ్వు చేసిన తప్పుకి చంపలేసుకో. ఒకసారి ఇంకోసారి ఎప్పుడైనా భవిష్యత్తులో నువ్వు ఎప్పుడైనా రాజకీయాల్లో ఉంటే ఏమన్నా జనాలు గౌరవిస్తారో మాకు తెలియదు, కానీ తప్పు లేకుండా నువ్వు రెండు నెలలకే అన్ని అన్యాక్రాంతం చేసి ఏ డిపార్ట్మెంట్లో అవినీతి దౌర్జన్యం జరగలేదు చెప్పండి. ప్రతి డిపార్ట్మెంట్లో వేల కోట్ల రూపాయలు కావల్లో నాకు తెలిసి కావలి నెంబర్ వన్ ప్లేస్ లో ఉన్న పరిస్థితి. అటువంటి శాసనసభ్యుడు కావలికి వచ్చి ఒక బ్రహ్మాండమైనటువంటి దేశ విదేశాల నుంచి కూడా కొంతమంది ఫ్రెండ్స్ ఫోన్ చేస్తున్నారు, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ఊర్ల నుంచి. ఏనా మీ ఊర్లో వంద అడుగులు జెండా పెట్టారంట, ఇంత ఐకానిక్ గా ఉంది, ఈ ఎక్కడ వచ్చింది మీకు ఐడియా, చాలా గొప్పగా ఉందని చెప్పి చెప్తా ఉంటే దాంట్లో వాళ్ళ బొమ్మలు లేవు, దాంట్లో ఏళ్ళ బొమ్మలు లేవు, వాళ్ళే పెట్టలేదు. లేకపోతే పని చేయి, ఇది ఉంది ఒకటిన్నర ఎకరాలు, అది మొత్తం పెట్టేద్దాం, మొత్తం దాన్ని పడగొట్టేసి మొత్తం ఒకటిన్నర ఎకరా దాంట్లో ముందు అసైన్మెంట్ ఉందంటారు, పక్కన కాలువ పోరంబోకు ఉందంటారు, అది ఇచ్చేస్తే మొత్తం టోటల్ గా మొత్తం పెడతాం. నీకు ఇంకో సలహా కూడా చెప్తున్నా, బిఎంఆర్ గారు ఎమ్మెల్యేగా ఉండగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి భవన్ కడతారని చెప్పారు, స్థలం కేటాయింపు చేశారు. అలాగే బాబు జగజ్జీవనరావు భవన్ కడతా ఉన్నారు, స్థలం కేటాయింపు చేశారు. ఈ రెండు స్థలాల్ని ఐదు స్థలాల్ని నువ్వు అక్కడ ఉండే దళిత నాయకుల్ని రెచ్చగొట్టి వాళ్ళిద్దరికి శాంక్షన్ వచ్చిన దాన్ని కూడా నువ్వు వాటి రెండు భవనాలను కట్టిన కూడా చేసిన ఘనత నీకే. ఆ రోజు ఏం చెప్పావంటే ఈ అంబేద్కర్ భవన్ అనేది ఈ అరెకరాలు అంబేద్కర్ భవనం హై స్కూల్ మరి జెడ్పీ హై స్కూల్ ముందున్నటువంటి ఆ అంబేద్కర్ పార్క్ లో అంబేద్కర్ భవన్ నిర్మాణానికి కౌన్సిల్లో పర్మిషన్ శాంక్షన్ అయింది. అయితే దీంట్లో కట్టేదని అక్కడున్న ముందు సంతకాలు పెట్టిన వాళ్ళందరూ కూడా వైసీపీ వాళ్ళని రెచ్చగొట్టి అక్కడ భవన్ కట్టకుండా చేసి ఏం చెప్పారంటే ఇక్కడ కాదు పది ఎకరాల్లో అంబేద్కర్ భవన్ కట్టిస్తానండి. నీ బొమ్మ ఎక్కడ కట్టించావు? పది సెంట్లు ఎక్కడ చూపించావా? కొన్ని వందల ఎకరాలు, నాలుగు ఐదు వందల డెబ్బై ఎకరాలు అన్యాక్రాంతం కానీ కొనుగోలు చేసిన కానీ అసైన్మెంట్లు కానీ దౌర్జన్యం చేసి రైతుల కాడ తీసుకున్న భూములు కానీ దోచుకున్న దోపిడిదారుడు నువ్వు. నువ్వు మాట్లాడేది ఏ అభివృద్ధి కార్యక్రమానికి సహకరించావు? ఏ అభివృద్ధి కార్యక్రమానికి ముందొచ్చావు? అభివృద్ధి నిరోధకుడు నువ్వు కావలికి. నీలాంటి వ్యక్తుల్ని తరిమి తరిమి కొట్టిన సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి మా ఎమ్మెల్యే మరోసారి విమర్శిస్తే సద్విమర్శ అయితే చెయ్యి, స్వీకరిస్తాం. తప్పుంటే చెప్పు, దాన్ని తీసుకుంటాం, సరి చేసుకుంటాం. మరోసారి నువ్వు ఓడిపోయిన ఇరిటేషన్ లో మ్యూటేషన్ చేసుకొని మూసుకొని కూర్చుంటే మంచిది. లేని పక్షంలో తగిన మూల్యం చెల్లించక తప్పదని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.